హనుమాన్ చాలీసా వినడం నేరమా? కాంగ్రెస్ పాలనపై ప్రధాని మోదీ విసుర్లు. రామనవమి నాడు రాజస్థాన్లో తొలి శోభాయాత్ర జరపడంపై హర్షం. హిందూ పండుగలను నిషేధించిన ఘనత హస్తం పార్టీది. సురక్షిత దేశం, సురక్షిత ప్రభుత్వం ఎలా సాధ్యమో రాజస్థాన్కు తెలుసు. ప్రజలను విడగొట్టే ప్రయత్నం జరుగుతోంది, జాగ్రత్త. ట్యాంక్ సవాయ్ మధు మధోపూర్లలో జరిగిన ఎన్నికల ర్యాలీలో ప్రధాని. కాంగ్రెస్ హయాంలో హనుమాన్ చాలీసా వినడం కూడా నేరంగా మారింది. ఇందువల్ల రాజస్థాన్ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఈ ఏడాది తొలిసారిగా రామనవమి సందర్భంగా రాష్ట్రంలో శోభయాత్ర ఊరేగింపు జరిగిందని చెప్పారు. టాంక్ సవాయ్ మాధోపూర్లో మంగళవారం నాడు జరిగిన ఎన్నికల ర్యాలీలో మోడీ మాట్లాడుతూ హనుమాన్ చాలీసా నిత్యపారాయణం చేసే రాజస్థాన్ వంటి రాష్ట్రాల్లో రామనవమిని కాంగ్రెస్ నిషేధించింది. మరి దీని గురించి మాట్లాడరే? అదే నా ఒరిజినల్ డైలాగ్, కళ్ళు కాకులు పొడిచేయ. హనుమాన్ జయంతి గురించి మాట్లాడాలి అనుకున్నప్పుడు కొద్ది రోజుల క్రితం నాటి ఒక ఫోటో తనకు గుర్తుకు వచ్చిందని మోదీ చెప్పారు. కాంగ్రెస్ పాలిత కర్ణాటకలో ఇటీవల ఒక వ్యాపారి తన దుకాణంలో కూర్చొని హనుమాన్ చాలీసా వింటూ ఉండగా కొందరు వ్యక్తులు అతి దారుణంగా అతన్ని చితక బాదారని గుర్తు చేశారు. రెండు వేల పద్నాలుగులో మీరు ఢిల్లీకి సేవ చేసే అవకాశం మోదీకి ఇచ్చారు. దేశం ఎన్నడూ ఊహించని ఎన్నో కీలక నిర్ణయాలు తీసుకున్నాం. కానీ కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు జమ్మూ కాశ్మీర్లో మన జవాన్లపై అనునిత్యం రాళ్ల వర్షం కురిసేది. సరిహద్దుల నుంచి శత్రువులు మన మన సైనికులపై పడి తలలు తెగ నరుకుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండేది. సైనికులకు వన్ ర్యాంక్ వన్ పెన్షన్ అమలు చేయలేదు. బాంబు పేలుళ్లు చోటు చేసుకునేవి. కాంగ్రెస్ హయాంలో నేరాల్లో రాజస్థాన్ నెంబర్ వన్గా ఉండేది అని చెప్పారు మోదీ. దశాబ్దాలుగా సరిహద్దుల్లో దేశాన్ని రాజస్థాన్ కాపాడుతూ వచ్చిందని, సురక్షిత దేశం సురక్షిత ప్రభుత్వం ఎలా సాధ్యమో రాజస్థాన్కు బాగా తెలుసునని, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రాజస్థాన్ సమిష్టిగా దేశంలో పటిష్ట బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు గట్టి చేయూతనిచ్చిందని ప్రశంసించారు. ఐక్యతే రాజస్థాన్ సంపద అని, విడిపోతే శత్రువు దానిని తనకు అనుకూలముగా మార్చుకుంటాడని అన్నారు. ఇప్పుడు కూడా రాజస్థాన్ను రాజస్థాన్ ప్రజలను విడగొట్టే ప్రయత్నం జరుగుతోందని, ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలని ప్రధాని హెచ్చరించారు. గత పదేళ్లలో నిలకడైనటువంటి నిజాయితీ కలిగిన ప్రభుత్వం ఉండే దేశం ఎంతో ఎంతగా అభివృద్ధి చెందుతుందో అంతా చూశారని అన్నారు. హనుమాన్ జయంతి పర్వదినం సందర్భంగా అందరికీ మోదీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ విషయం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఈ హనుమాన్ చాలీసా గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కాబట్టి, ప్రధాని మోదీ ఎక్కడైనా గుడికి వెళ్ళి లేదా ఏదైనా సాధు సంతుల మధ్యలో ఉండి ఒక ఫోటోను రిలీజ్ చేస్తే అబ్బా వీళ్ళ బాధ మామూలుగా ఉండదు. ఎవరిది? మన తులసి చందు గారిది కానీ ధ్రువరాతి గారిది కానీ వీళ్ళ బాధ మామూలుగా ఉండదు. ఈ మధ్య తీన్మార్ మల్లన్న కూడా జట్టు జట్టు కట్టిండు. ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు తెలియదు, గద్గద స్వరాలతో విచిత్ర వ్యవహారాలతో మాట్లాడుతూ ఉంటారు. ఆ సోకాళ్ళు ప్రొఫెసర్ ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు కూడా ఉంటారు. ఆయన గురించి మనం మాట్లాడితే చాలా ఎక్కువే ఉంటుంది, కానీ ఎందుకు పెద్ద ఆయన అని చెప్పేసి వదిలేస్తాం. సో ఇక్కడ ఏంటంటే మోదీ ఏదన్నా ఒక హిందూ రిలేటెడ్ అవుట్లుక్లో కనిపిస్తే భారతదేశాన్ని చీకటి యుగంలోకి పట్టుకెళ్ళిపోతున్న మోదీ అని ఎండోర్స్ చేస్తారు వీళ్ళందరూ. దాని అర్థం ఏంటి? మోదీ పైన ద్వేషం కాదు, హిందూ కల్చర్ పైన, హిందూ కల్చర్ పైన వాళ్ళు ద్వేషం వెల్లబుస్తూ ఉన్నారు. ఇవన్నీ మనం రీడ్ బిట్వీన్ the lines లాగా అబ్జర్వ్ చేయాలి. ఈవిడ ఎందుకు ఎట్లా మాట్లాడుతోంది, ఇతగాడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలి తప్ప, చెప్పండి మేడం, చెప్పండి సార్, మేము గొర్రెలం, మేము వింటాం, లైక్ కొడతాం, సబ్స్క్రైబ్ చేస్తాం అని అనుకుంటే ఎప్పటికీ ఆ దశ గొర్రె దశ గొర్రె దశలోనే ఉంటుంది.